కుర్చీ దిగిపోయే ముందు వైసీపీ హింసా రాజకీయాలు చేస్తోంది. మాకు నూట అరవైకి పైగా సీట్లు వస్తాయన్న చంద్రబాబు నాయుడు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరోసారి వైసీపీపై విమర్శలు గుప్పించారు. ఓటమి భయంతోనే టీడీపీ కార్యకర్తలపై వైసీపీ దాడులకు పాల్పడుతుందని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా గిద్దలూరులో మున్నయ్య, నంద్యాలలో ఇమాం హత్యలను తీవ్రంగా ఖండించారు. కుర్చీ దిగిపోయే ముందు వైసీపీ హింసా రాజకీయాలు చేస్తోందని చంద్రబాబు విమర్శించారు. ముగ్గురు ఎస్పీల అండతోనే వైసీపీ గూండాలు చెలరేగుతున్నారని ఆరోపించారు. ఎస్పీలు పరమేశ్వర్ రెడ్డి, రఘువీరారెడ్డి, రవిశంకర్ రెడ్డి వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చంద్రబాబు మండిపడ్డారు. రాష్ట్రంలో రాజకీయ హింస, శాంతి భద్రతలపై ఎన్నికల సంఘం తక్షణమే దృష్టి పెట్టాలని చంద్రబాబు సూచించారు. ఇక రానున్న ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట అరవైకి పైగా స్థానాలు వస్తాయని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ధీమా వ్యక్తం చేశారు. లోక్సభలో ఎన్డీఏ కూటమికి నాలుగు వందలకు పైగా స్థానాలు వస్తాయని ఆయన జోస్యం చెప్పారు. ఇది నవశకం ఆవిర్భావానికి సంకేతమని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఏపీ ప్రజలు దృఢ సంకల్పంతో ఉన్నారని చెప్పారు. పొత్తులో భాగంగా టీడీపీ నూట పద్నాలుగు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతోంది. ఇప్పటి వరకు నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించారు. మరో పదహారు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. లోక్సభ అభ్యర్థులను మాత్రం ఆయన ఇంతవరకు ప్రకటించలేదు. పది మందికి పైగా ఎంపీ అభ్యర్థులను ఇప్పటికే ఎంపిక చేసినట్టు తెలుస్తోంది.